ఎప్పుడన్నా చ- అంటే జనరల్గా అంటూ ఉంటారు కదా చాలామంది జనరేషన్స్ నుంచి, మా ఇన్స్పిరేషన్ చిరంజీవి గారు అని, చిరంజీవి గారిలా అవ్వాలని. మీరు కూడా చిరంజీవి అయినట్టు కదా ఒక సినిమాలో అన్న అది.
అవును, అయినట్టే. అంటే ఎవరికైనా చిరంజీవి గారు ఇన్స్పిరేషన్.
ఉమ్.
ఎందుకని అంటే ఆ, ఆ ఏరా ఆఫ్ హీరోస్ నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు, శోభన్ బాబు గారు, కాంతారావు గారు, వీళ్ళ తర్వాత ఒక కృష్ణ, వీళ్ళందరూ అంటే కృష్ణ గారు ఉన్న తర్వాత మనకు you know eighties, late eighties or early nineties వీళ్ళకి హీరో అంటే first super star was Chiranjeevi.
ఉమ్. um. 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 ఉమ్.
ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయని ఫిలిం మేకరు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయని యాక్టర్ ఉండరేమో.
ఉమ్.
ఎందుకనంటే మనము ఊహ తెలిసి సినిమాలు చూడడం స్టార్ట్ చేసి వాటిని ఎంజాయ్ చేస్తున్న టైంకి it was all about, అంటే మిగతా యాక్టర్స్ ఉన్న చిరంజీవి గారు was the most influential person or actor.
um. Um. Um.
So అందరూ ఇప్పుడు మీరు చూస్తే ఎనభై తొంభై శాతం మంది యాక్టర్స్, డైరెక్టర్స్, రైటర్స్ ఆయన సినిమాలో, ఆయన డైలాగులో, ఆయన ఫైట్లో, ఆయన ఏదో చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళే.
ఉమ్.
సో అలాంటి ఒక స్టాల్వాట్ అంటాం కదా, ఆ- ఆ- ఆ కా- పేర్లు అంటే it's not an easy thing.
ఉమ్.
ఆ డైరెక్టర్ ధైర్యం చెప్పాలంటే చిరంజీవి అని పేరు పెట్టి ఇష్టం వచ్చిన క్యారెక్టర్ రాస్తే అది ఆ, బాగోదు. సో ఇలాంటి ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషికి అతను అలాంటి ఒక వ్యక్తిత్వం ఉన్న క్యారెక్టర్ కాబట్టే దానికి చిరంజీవి అని పేరు పెట్టారు.
ఉమ్. ఉమ్.
చిరంజీవి అని it is both ways.
ఉమ్.
Chiranjeevi అని పేరు పెట్టుకున్నాడు కాబట్టి అతనికి అలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి.
విలువ. ఉమ్. ఉమ్.
సో దానికి అండ్ విజయశాంతి కూడా, చిరంజీవి విజయశాంతి వాళ్ళ హిట్ పేరు.
ఉమ్. అవును, కాంబినేషన్.
ద- ఎన్ని సినిమాలు కలిసి చేశారు అంటే అప్పట్లో చిరంజీవి విజయశాంతి సినిమా వస్తుందని అంటే జస్ట్ వాళ్ళ కాంబినేషన్ కోసమే థియేటర్కి వెళ్ళేవాళ్ళు. సో వారికి ఉన్న ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు, దానికోసమని పేర్లు పెట్టారు. ఆ పేర్లకు తగ్గట్టే క్యారెక్టరైజేషన్ ఉంటుంది. సో
అంతే, వాళ్ళిద్దరు ఉన్నారంటే అది ఒక మల్టీ స్టారర్ ఫిల్మ్లా ఉండేది అప్పట్లో.
అవును, మా ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చెప్పినావు.
యా.